రాష్ట్ర వ్యాప్తంగా అటవీ శాఖ అధికారుల తీరు తీవ్ర దుమారం రేపుతుంది. అటవీ ప్రాంతంలోని కాశిరెడ్డి నాయన ఆశ్రమాలపై దాడి చేయటం, రోడ్డు నిర్మించుకోకుండా అడ్డుకోవటంపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా అటవీ శాఖ అధికారుల తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. పలు నిబంధనల పేరుతో అడవి బిడ్డలు కూడా జీవనం కోల్పోతున్నారు. అటవీ ఉత్పత్తులపై జీవించే వారి జీవితాన్ని అంధకారంలోకి నెట్టివేస్తున్నారు. తాము చెప్పిందే చట్టంగా అరాచక అటవిక న్యాయం పాటించటం చర్చనీయాంశంగా మారింది. కడప జిల్లా బద్వేలులోని కాశిరెడ్డి నాయన ఆశ్రమంపై అటవీ శాఖ అధికారులు దాడి చేసి షెడ్డులను కూల్చివేయటంపై రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలకు దారితీస్తుంది.
కాదు సార్, బిల్డింగ్ అంతా కూల్చి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్?
స్వామి, గెస్ట్ హౌస్ మీరే స్వామి విచిత్రంగా.
సార్, సార్, మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే.
దేవునికి సంబంధించిన దానికైతే మేము కూడా సమర్థిస్తాం, కానీ
మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి
దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకుంటాం. గెస్ట్ హౌస్ కోసం మీరు ఆపుతారు.
సార్. గెస్ట్ హౌస్ ఏంటి సార్? సార్, సార్, అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు సార్.
గెస్ట్ హౌస్ ఎవరు ఎవరికి ఇచ్చారు 50 మంది
తాళం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం తాళం, మీకు సంతకాలు పెడతాం ఎక్కడ కావాలంటే అక్కడ సార్. ఒకటి, స్వామివారి సేవ కోసము ఇక్కడ వాసవి సత్రం ఉంది, ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది, కొన్ని బిల్డింగులు ఉన్నాయి. ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ ఓవర్ సార్. అది
కలెక్టర్ తెచ్చుకోపోండి పోయి Collector sir order.
సార్.
అనంతరం స్పందించిన మంత్రి లోకేష్ సొంత నిధులతో షెడ్డు నిర్మాణాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఫారెస్ట్ అధికారుల తీరును ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీలో ప్రసంగించారు.
అవధూత కాశిరెడ్డి నాయన ఆశ్రమం పైన నిన్న జరిగిన బద్వేల్ కాన్స్టిట్యున్సీలో కాశిరెడ్డి నాయన మండలంలో జరిగిన ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా దారుణం అధ్యక్ష. ఇది కాశిరెడ్డి నాయన ఆశ్రమాలు రాయలసీమలో అన్ని జిల్లాలలో కూడా ఉన్నాయి అధ్యక్ష. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా ఉన్నాయి అధ్యక్ష. సో అనేక మార్లు దీనిపైన గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఈ ఇష్యూ ఏదైతే కాశిరెడ్డి నాయన మండలంలో జరిగిన ఇష్యూను ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా నాకు తెలిసి బద్వేల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వాళ్ళు కూడా తీసుకుపోయారు.
అదేవిధంగా ఓంకారం క్షేత్రంలో గత కొన్ని సంవత్సరాలుగా పేదల ఆకలి తీర్చుతున్న కాశిరెడ్డి నాయన ఆశ్రమాన్ని తొలగించాలని ఫారెస్ట్ అధికారులు దాడులు చేయటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మహానంది గాజులపల్లె రహదారి నిర్మాణం పనులను ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారని విమర్శించారు.
అంటే మన పూర్వీకులు మీరు ఎవరో ఫారెస్ట్ పుట్టినప్పుడు వేసినారు, అంతకంటే ముందు వేసినారు.
ఒప్పుకునేది మరి ఎవరు అడ్మిట్ అయినట్లు సార్ అది?
అదే మీ నన్ను అడిగితే ఎట్లా?
మరి అందుకే
నన్ను అడగకూడదు కదా, మమ్మల్ని అడగకూడదు. ఎవరిని అడగాల మీరు?
మీ ఫారెస్ట్ వాళ్ళు అడ్మిట్ అయినారు.
ఎవరిని అడగాల మీరు? మీరు ఎవరిని అడగాల? ఎవరిని అడగాల?
పోయి మీ సార్ని అడుగు పోరి.
ఎవరిని అడగాల?
సార్, మన బౌండరీ అక్కడ ఉంది కదా మేడం. బౌండరీ కాదు ఇప్పుడు సమస్య. లెటరు రాయడం తప్పు రాసుకున్నారు మన వాళ్ళు. ఈడ ఇచ్చే వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు లెటర్? పైకి పంపించేటప్పుడు ఆర్ఎన్బి వాళ్ళు ఆ లెటర్ తప్పు కొట్టినారు, అంతే.
ఫారెస్ట్ అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ సాక్షిగా కోరారు.
కొంతమంది అధికారులు ముఖ్యంగా సో అనవసరంగా దీనిలో వాళ్ళ ఫారెస్ట్ లోకి వచ్చి వాళ్ళ ఆస్తులు ఏదో లాక్కున్నట్టు అని చెప్పేసి వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోండి. ఇప్పుడు నా నియోజకవర్గం కూడా అనేక సమస్యలు ఉన్నాయి. దీనిపైన కూడా నేను అనేక మార్లు రిప్రజెంటేషన్ కూడా చేశాను. అయినా కూడా రిపీటెడ్ గా మొన్ననే ఈ మధ్యనే మహానంది నుంచి అధ్యక్ష, మహానంది టు దేవస్థానం నుంచి గాజులపల్లెకు ఆర్ఎండ్బి రోడ్డు. సో దాన్ని రోడ్డు గత మన ప్రభుత్వంలోనే శాంక్షన్ అయిన రోడ్డు సార్ అధ్యక్ష అది. సో దాన్ని ఇప్పుడు గత 5 సంవత్సరాలలో వాళ్ళు చేయని రోడ్డును మళ్ళీ ఆర్ఎండ్బి మంత్రి గారి ప్రోత్సాహంతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మేము ఆ రోడ్డును మళ్ళీ మొదలు పెడితే దానికి డబ్బు తీసుకొచ్చి ఇప్పుడున్న పరిస్థితులు ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉంటే కూడా ఆ రోడ్డు వేయకుండా అడ్డం పడినారు అధ్యక్ష. సో నేను అధికారులు మళ్ళీ కలిసేసి ఇది ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ రోడ్, 2 అడుగుల రోడ్డు ఎక్కడ ఉంటుంది అధ్యక్ష? ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ లో 2 అడుగులు వేసుకోవాలంట. 2 అడుగుల రోడ్డు ఎక్కడ ఉంది అధ్యక్ష మనకు? వీళ్ళ పరిస్థితులు, వీళ్ళ కథ చూస్తా ఉంటే ఇది మా రాజ్యము, మేము ఏం చెప్తే జరగాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రి గారికి, ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేసేదంటే వీటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.